ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ పది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది. ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యను, ఆత్మవిషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. వ్యాఖ్యానాంశం దైవభక్తి మూడో భాగం. వ్యాఖ్యానాంశం దైవభక్తి మూడో భాగం. వ్యాఖ్యానం: మనం ఉపయోగిస్తున్న దైవభక్తి అనే మాటకు దేవుని గుణలక్షణాలను స్థిరంగా ప్రతిబింబించే జీవనశైలి అని నిర్వచనం చెప్పవచ్చు. ఈ లక్షణం యేసు ప్రభు జీవితంలో సంపూర్ణంగా వ్యక్తమైంది. దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదయ్యున్నది అనే పద సముదాయాన్ని పౌలు ఉపయోగించాడు. గొప్పది అనే పదములో మనకు మహా అనే పదం గుర్తుకు వస్తుంది. దీనినే విశాలమైన అర్థంలో పెద్దది, గొప్పది అని చెప్పవచ్చు. ఇది మర్మముగా ఉన్నది, కానీ ఇప్పుడు ప్రభు అయిన యేసులో బయలుపరచబడిన ఈ సత్యం దేవుని పోలికతో కూడిన జీవితం ఎంత ప్రాముఖ్యమైందో ప్రత్యేకంగా చెప్పుచున్నది. గొప్పది అనే ఈ మాట తిమోతి ఎఫెసులో ఉన్నప్పుడు బహుశా ఎఫెసీయుల అర్తెమీదేవి మహాదేవి అని వినిన దానికి పూర్తిగా భిన్నమైనది అని అపోస్తల కార్యగ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిది, ముప్పై నాలుగు, ముప్పై ఐదు వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. అర్తెమీదేవి దేవాలయం ముఖ్య లక్షణం విగ్రహారాధన, అనైతికత. ఎంత వైరుధ్యం! దైవభక్తి యొక్క నిజమైన లక్షణం స్తుతిపాత్రుడైన మన ప్రభువు యేసులో కనిపిస్తుంది. ఈ దైవభక్తిని గూర్చిన మర్మము విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొని వారిలో నిలకడగా ఉండాలి అని తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చదువుతాం. క్రీస్తునందు మనం పొందిన రక్షణ మరియు నీతి అను గొప్ప సత్యాన్ని ఈ మర్మము సూచిస్తుంది. అంతేగాక విశ్వసించు వారిలో ఈ మర్మము దైవభక్తిని కలుగజేస్తుంది. శరీరధారిగా వచ్చిన క్రీస్తులో, అనగా ఆయన పుట్టుకలో, దేవుని మహిమార్థమై ఆయన జీవించిన పరిపూర్ణమైన జీవితంలో ఈ దైవభక్తి సంపూర్ణంగా కనిపిస్తుందని పౌలు మనకు గుర్తు చేస్తున్నాడు. నేటి మన ధ్యానవచనంలో వివరించబడినట్లుగా దేవుని గుణలక్షణాలన్నీ పరిపూర్ణంగా ఆయనలోనే మూర్తీభవించి బయలుపరచబడినవి. నిజమైన దైవభక్తి స్తుతిపాత్రుడైన మన ప్రభువు ఇహలోకములో ఉన్నప్పుడు కనిపించటం మాత్రమే కాదు, నా జీవితంలోనూ నీ జీవితంలోనూ కనిపించే దైవభక్తికి మూలము కూడా ఆయనే. నేను ఆయనతో నింపబడి ఉన్నప్పుడు మాత్రమే దేవుని ఆత్మ నాలో ఈ దైవభక్తిని కలుగజేయగలడు. నేను క్రీస్తు సారూప్యములోనికి రూపాంతరము చెంది ఆయన పోలికగా మారినప్పుడు ఈ దైవభక్తి నిజంగా క్రీస్తును పోలి ఉంటుంది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.